హాయ్, నేను Venukalpana. Welcome to KVK's low cost terrace garden and farming. ఈరోజు మా బుజ్జి టెర్రస్ గార్డెన్లో మీకు మంచిగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేసి చూపించేద్దామని పైకి వచ్చేసాను. హార్వెస్ట్ చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇంకా నేను హార్వెస్ట్ వీడియో స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తుంటే ఒక బంబుల్ బీ చూడండి, దానిపైన అది ఎంత చక్కగా చేసేసుకుంటుందో, ఎంత బాగా అనిపిస్తుంది అలాంటివి చూస్తుంటే పొద్దు పొద్దున్నే అలా పైకి వచ్చేసి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. టెర్రస్ గార్డెనింగ్లో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కంపల్సరీ కమెంట్స్లో పెట్టండి, నేను అందరికీ కంపల్సరీ రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. టెర్రస్ గార్డెనింగ్ని ఈజీగా, ఇష్టంగా, ఎక్కువ కష్టం లేకుండా, ప్రశాంతంగా, క్లీన్గా ఎలా చేసుకోవాలో నా వీడియోస్లో ఉండి తప్పకుండా చూడండి. ఇదిగోండి, ఇది మా బుజ్జి టెర్రస్ గార్డెన్ అనమాట. మేము అపార్ట్మెంట్లో ఉంటాము. అపార్ట్మెంట్లో ఒక సైడ్న నేను ఇలా అరేంజ్ చేసేసుకున్నాను. చాలా తక్కువ ప్లేస్లోనే అరేంజ్ చేసుకున్నాను. ఆ తక్కువ ప్లేస్లోనే నేను చాలా కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు పండించుకుంటున్నాను. ఈరోజు మీకు మంచి హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ మా చిన్న టెర్రస్లో డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేస్తున్నాను. ఆ డ్రాగన్ ఫ్రూట్ పెట్టి నేను ఒక 3 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ ఇయర్ దీనికి కాయలు రాలేదనమాట. అప్పుడు చాలా అసలు ఎంత ఫీల్ అయిపోయేదాన్నో, ఏంటి ఇంకా ఫ్రూట్స్ రావట్లేదు, ఫ్రూట్ రావట్లేదు అని. ఇంకా తర్వాత తర్వాత దీనికి ఎప్పుడైతే ఫ్రూట్ రావడం స్టార్ట్ అయిందో ఇంకా అప్పటి నుంచి సంవత్సరం సంవత్సరం విరక్ కాసేస్తుంది. జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు అలా కాస్తూనే ఉంటుంది, పువ్వు పూస్తూనే ఉంటుంది. మనం హార్వెస్ట్ చేసిన కొద్దీ కాస్తూనే ఉంటాయి. అవి చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇంకా ఇవి చిన్న పాట్లోనే ఉన్నాయి. వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా మనకి, వాటర్ క్యాన్స్, అందులో పెట్టానన్నమాట. దానికి నేను మట్టి కూడా మార్చలేదు, 3 ఇయర్స్ నుంచి అలాగే ఉంది. కాకపోతే నేను పై పైన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అని, మన నాన్ వెజ్ ప్రాన్స్ కంపోస్ట్ అని, ఫిష్ కంపోస్ట్ అని అది ఇస్తూ ఉంటాను. బోన్ మీల్ కొనుక్కోవడానికి డబ్బులు ఖర్చు పెట్టకుండా చక్కగా నేను ఇంట్లోనే మన నాన్ వెజ్ వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్తో చక్కగా కంపోస్ట్ చేసేసి నా మొక్కలకి ఇస్తాను. ఎంత చక్కగా వస్తాయో. అదిగోండి, ఇంకా నాకు అటు వైపు నుంచి ఇటు తెచ్చేసుకున్నాను హార్వెస్ట్ చేసి చూపిద్దామని. అదిగోండి, ఇంకా కాయ అలాగే ఉంది, మళ్ళీ దానికి ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది అదే కొమ్మకి. అదిగోండి ఎంత బాగున్నాయి చూడండి అవి.
ఈ సీజన్లో ఫస్ట్ హార్వెస్ట్. అది చూడండి కాయ ఎంత పెద్దగా ఉందో. అంటే ఒక కాయ కోసాను, అది అక్క వాళ్ళు వచ్చారని అప్పుడు ఫాస్ట్గా అర్జెంటుగా కోసేసాను. మనం పండించిన కాయలు అందరికీ టేస్ట్ చూపించాలన్న ఆతృతతో. అది చూడండి ఎంత బాగున్నాయో, మంచి సైజు. అది అచ్చంగా మన వాటర్ క్యాన్స్ ఉంటాయి కదా, ఆ వాటర్ క్యాన్స్లో పెట్టిన మొక్క అది. చూడండి ఎంత బాగున్నాయో, రెడ్ డ్రాగన్ ఫ్రూట్ అనమాట అది. ఇంకా పక్కన ఉన్నవన్నీ కొమ్మలన్నీ ఇట్లా లాగేశాను, అటు కింద పడిపోయినాయి అనమాట కొమ్మలన్నీ. యాక్చువల్గా వీటికి సపోర్ట్ ఇచ్చి మెయింటైన్ చేసుకోవాలి, కానీ అవి సెట్ చేస్తుంటేనే గుచ్చుకుపోతాయి. ఇంక అందుకని అలా గోడ వైపుకి అలా పక్కన వదిలేసాను, అవి అలా పడిపోయాయి. అక్కడే చక్కగా కాయలు కాసేసాయి. <laughs> చూడండి ఎంత బాగున్నాయి, అవి రెండు ఒకే దగ్గర వచ్చేసాయి. వీటి టేస్ట్ అసలు ఎంత బాగుంటుందో అసలు చెప్పలేను అనమాట. సంవత్సరం అంతా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడు నాకు కోస్తుంటే ఫుల్ హ్యాపీ. ఒకటి టెర్రస్ గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరు టెర్రస్ మీద ఏ సైజ్ పాట్లోనైనా ఒక డ్రాగన్ మొక్క కంపల్సరీ పెట్టుకోండి. మన టెర్రస్ మీద డ్రాగన్ ఫ్రూట్స్ మన వాతావరణానికి మంచి రిజల్ట్ వస్తున్నాయి అన్నమాట. కంపల్సరీ చక్కగా పెట్టుకోండి, మంచి హార్వెస్ట్లు మీరు తీసుకోవచ్చు. బయట నుంచి కొనుక్కునే కన్నా ఇయర్లీ చక్కగా మీ టెర్రస్ మీద ఫ్రూట్సే మీరు ఎంజాయ్ చేయండి. మేమైతే సంవత్సరం అంతా వెయిట్ చేసాము వీటి ఫ్రూట్ టేస్ట్ చూద్దామని. ఇంకా అమ్మ వాళ్ళకి ఒకటి, అక్క వాళ్ళకి ఒకటి అలా పంపించేస్తాను, వాళ్ళు కూడా టేస్ట్ చేయాలి కదా. ఇంకా నేను మీకు ఒకటి కట్ చేసి చూపిస్తాను, లోపల ఎంత రెడ్గా జ్యూసీగా ఉంటుందంటే మీరు అది చూస్తేనే మీకు అర్థమైపోతుంది దాని టేస్ట్ ఎంత బాగుంటుందో. మేమైతే సంవత్సరం సంవత్సరం అసలు ఆ డ్రాగన్ ఫ్రూట్స్ని భలే ఎంజాయ్ చేస్తున్నాము. ఆగండి చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఎంత రెడ్గా ఉందో. అదిగోండి జ్యూసీ జ్యూసీగా కళ్ళకు కొట్టేస్తుంది అన్నమాట, అంత రెడ్. ఇంకా చేతులు అన్నీ రెడ్ రెడ్ అయిపోతాయి అది కోసినప్పుడు. చూడండి ఎంత బాగుందో, దాని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెలే. బయట కొన్నవన్నీ చప్పగా ఉంటాయి, అన్ని కెమికల్స్ వేసి పండిస్తారా అయినా కూడా వాటికి టేస్ట్ రాదు. మన ఇంట్లో పండించుకున్న వాటికి సూపర్ డూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మా మల్బరీ కూడా ఫుల్గా విరక్ కాసేసింది. అదిగోండి కొమ్మ కొమ్మకి కొమ్మ కొమ్మకి బుజ్జి బుజ్జి మల్బరీస్.
ఇది నాటు మల్బరీ. మేము ఒకసారి ఫామ్ హౌస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద చెట్టు ఉందన్నమాట. చాలా పెద్ద చెట్టు. అంత పెద్ద చెట్టుని చూసేసరికి ఇంకా మంచి ఛాన్స్ దొరికిందని ఒక మంచి 4-5 కొమ్మలు, ముదురు కొమ్మలు తెచ్చేసుకున్నాము. ఫస్ట్ అమ్మ దగ్గర దాన్ని అమ్మ బతికించి నాకు మళ్ళీ తర్వాత పెరిగిన వాటిల్లో నాకు మళ్ళీ ముదురు కొమ్మలు తీసి నా కోసమని పెంచి బతికించి నాకు పంపించింది. అదేమో ఇప్పుడు చూడండి, మొక్క కొమ్మ కొమ్మకి ప్రతి కొమ్మకి ఎంత చక్కగా మల్బరీస్ వచ్చేస్తున్నాయో. ఇది కూడా టెర్రస్ మీద చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. చిన్న ఒక జాన కొమ్మ అయితే చాలు అది బతికించుకోవడానికి. ఎక్కడైనా దొరికితే కంపల్సరీ తెచ్చిపెట్టుకోండి, మనకి 100% రిజల్ట్ వస్తుంది. మనకి హార్వెస్ట్ చేసుకొని ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా అవి కూడా కోసేస్తున్నాను. మొక్కకి చాలా ఉన్నాయని చెప్పి ఇంకా మా వారు కూడా నాకన్నా ముందే కోయడం స్టార్ట్ చేసేసారు. ఆ మల్బరీస్ కోయడానికి ఎంత కన్ఫ్యూజ్ అయిపోతుందంటే ఆకుల మధ్యలోకి వెళ్ళిపోతున్నాయి. ఒక యాంగిల్లోంచి చూస్తుంటే మళ్ళీ ఇంకో యాంగిల్లోంచి మాయమైపోతున్నాయి. ఇంకా నేను కొంచెం రెడ్ అయినా కూడా కోసేస్తున్నాను, ఎందుకంటే ఒక్కరోజు అయిపోతే అవి కూడా పండిపోతాయి, కోసినా కూడా పండిపోతాయి అవి. మా పిల్లలైతే పుల్ల పుల్లగా ఇష్టంగా తింటారు. మా పెద్ద బాబు అయితే మరీ ఇష్టంగా తింటాడు. వాడు ఇంకా పైకొచ్చి ఇష్టంగా వాడే కోసుకుని తినేస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఈ బర్డ్స్ ఉంచవు కదా అస్సలు. ఇంకా మేము కొంచెం దోరగా పండగానే ఎంజాయ్ చేసేస్తాం అన్నమాట వాటిని. ఇంకా చెట్టు నిండా ఫుల్గా ఉన్నాయి. ఇంకా ఈ 3-4 మంత్స్ మాకు ఇంకా మల్బరీస్ పండగ పండగ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. ఆ బ్లాక్గా పండిపోయినేమో తీయగా ఉంటాయి, కొంచెం ఈ పింకిష్ కలర్లో ఉండేవేమో పుల్ల పుల్లగా భలే అనిపిస్తాయి. చక్కగా 2 డేస్కి ఒకసారి అన్నన్ని కాయలు వచ్చేస్తాయి. ఫుల్గా ఎంజాయ్ చేసేస్తాం మేమైతే. ఈరోజు మా నారింజ కాయలు హార్వెస్ట్ చేసేస్తాను. ఈ మధ్య మధ్యలో అప్పుడప్పుడు పులిహోర అది చేసుకోవడం కోసం ఒక కాయ 2 కాయలు కోసేసుకుంటున్నాను. ఈరోజు మీకు చూపిద్దామని చెప్పి మొత్తం ఒక 4-5 కోసేస్తాను. 4-5 తయారైపోయినాయి అన్నమాట. అసలు ఎంత పుల్లగా ఉంటాయో వీటితో పులిహోర చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో. ఇది కూడా చక్కగా కాస్తుంది టెర్రస్ గార్డెన్ మీద. మీరు చక్కగా గ్రాఫ్టెడ్ మొక్క తెచ్చేసుకోండి. మన డబ్బులేం వృధా అయిపోవు, చక్కగా కాస్తాయి అన్నమాట. నారింజ కాయలు మార్కెట్లో మనకి చాలా తక్కువ కదా దొరకటం కూడా. సో టెర్రస్ గార్డెనింగ్లో టెర్రస్ మీద చక్కగా పెంచేసుకోండి. చిన్నప్పటి ఆ జ్ఞాపకాలు మళ్ళీ టేస్ట్ చూడండి. <laughs> చూడండి ఎన్ని కాయలు వచ్చాయి, ఎంత బాగున్నాయో.
ఇంకా మా favourite yummy yummy pink Taiwan జామ. దీనికి 25 కాయలు వచ్చాయి లాస్ట్ టైమ్. ఇంకా ఇప్పుడేమో ఒక 30-35 పిందెలు ఉన్నాయి, ఇంకా పువ్వు వస్తుంది. ఈసారి ఎన్ని కాయలు నిలబెడతాయో చూడాలి. బయట నుంచి ఎక్కువ ఫర్టిలైజర్స్ కొనకుండా నేనే చక్కగా బోన్ మిల్క్ బదులు నాన్ వెజ్ కంపోస్ట్ అలా చేసి నా మొక్కలన్నిటికీ ఇస్తాను. అదిగోండి మా బుజ్జి వాటర్ మిలన్ చూడండి ఎంత సైజ్ అయిందో క్యూట్గా. అది ఇంకా లోపల మనకి రెడీ అయిందో లేదో అర్థం అవ్వట్లేదు, అందుకని ఈసారి దీన్ని హార్వెస్ట్ చేయను, నెక్స్ట్ హార్వెస్ట్లో దాన్ని హార్వెస్ట్ చేస్తాను అనమాట. ఫ్రీగా అసలు కాస్టే లేకుండా fish compost, non veg compost, kitchen waste compost నేనే చేసుకుంటాను నా టెర్రస్ మీద. ఇంకా బోన్ మీల్ కానీ ఇంకా వేరే ఫర్టిలైజర్స్ ఏమీ బయట కొనుక్కునే అవసరం లేకుండా తక్కువ ఖర్చులో, అసలు ఖర్చు లేకుండానే నేను అన్నీ తయారు చేసుకున్న మొక్కలకి ఇస్తాను. అదిగోండి ఈ స్వీట్ లెమన్, దీన్ని హార్వెస్ట్ చేసి మీకు చూపించే ఛాన్స్ నాకు రాదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు పండిపోయినవి అలా కోసుకుని తినేస్తూ ఉంటాము. 365 డేస్ అది అలా వస్తూ ఉంటుంది, కాయలు కాస్తూ ఉంటుంది, మేము ఎంజాయ్ చేస్తూనే ఉంటాం ఆ నిమ్మని. <laughs> ఇంకా ఇక్కడ మా సీతాఫలం మొక్క అదిగోండి, 7 years old సీతాఫలం మొక్క విత్తనంతో పాటు మొలిచింది. ఇంకా కూరగాయలు హార్వెస్ట్ చేసేస్తాను. వారానికి చక్కగా ఒక 4-5 సార్లు హార్వెస్ట్ చేసుకుంటాను. ఒకసారి కాకరకాయలు, ఒకసారి దొండకాయలు, ఒకసారి వంకాయలు, అలా మనకి మేము ఏమైతే తింటామో అవే పండించుకుంటున్నాను. ఎక్కువ ఎక్కువ ఏదేదో వెరైటీస్ పండించుకోవడానికి ట్రై చేయను నేను. పండించుకోవడం ఎందుకు, వేస్ట్ చేయడం ఎందుకు అన్న పాలసీ అనమాట. మేము ఏది తింటామో అదే పండించుకుంటున్నాను. మీరు కూడా చక్కగా అలాగే పండించుకోండి. కాకరకాయలు అన్నీ కోసేసి మీకు ఒకేసారి చూపించేస్తాను. గ్రీన్ కాకరకాయ, వైట్ కాకరకాయ, చిన్న గుత్తి కాకరకాయలు అనమాట. చక్కగా ఇది 4th time harvest కాకరపాదుకి. మాకు మా ఫ్యామిలీకి సరిపడా చక్కగా వచ్చేస్తున్నాయి. ఇంకా దొండకాయలు కూడా స్టార్ట్ చేస్తాను హార్వెస్ట్ చేయడం. టెర్రస్ గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరు టెర్రస్ మీద కంపల్సరీ దొండపాదు పెట్టుకోండి. ఇది కొమ్మలతోనే బతుకుతుంది. మనకి 4-5 రోజులకి కూరకి సరిపడా దొండకాయలు చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఊరికనే పెరిగిపోతాయి దొండకాయలు, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇంకా పచ్చిమిర్చి హార్వెస్ట్ కూడా చేసేస్తున్నాను. ఇది మా ఈ సీజన్లో ఫస్ట్ హార్వెస్ట్ పచ్చిమిర్చిది అనమాట. ఆ మొక్కకి ఫస్ట్గా కోస్తున్నాను.
ఎంత బాగుందో చూడండి ఆ పచ్చిమిర్చి హెల్తీగా. ఇలాంటి మొక్కలు ఒక 4 పెట్టుకుంటే మనకి ఆ సీజన్లో చక్కగా మనం మిర్చి ఇంకా బయట కొనుక్కోకుండా ఫుల్ హార్వెస్ట్ చేసుకోవచ్చు. మీరు కూడా చక్కగా పెంచుకోండి. వీటికి తెగుళ్ళు ఎక్కువ వస్తాయి అంటారు, కానీ మనం తెగుళ్ళను కానీ వీటిని ఎక్కువ పట్టించుకుంటే ఏంటంటే అవి ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి మన గార్డెన్ని. అలా కాకుండా మన సాయిల్ని బలంగా తయారు చేసుకుని న్యాచురల్గా మన సాయిల్ని బలంగా తయారు చేసుకుని అందులోనే పెట్టుకుంటే తెగుళ్ళు కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇంకా ఇది వేరే మొక్క, దీని మిర్చీస్ అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవి నెక్స్ట్ హార్వెస్ట్లో హార్వెస్ట్ చేసుకుంటాను. ఇంకా మధ్య మధ్యలో చాలా హార్వెస్ట్ చేసుకుంటాను. మీకు అన్ని వీడియోస్ తీసి పెట్టడం కుదరదు కదా. ఇంకా బచ్చలాకు కోసేస్తాను. ఈసారి నేను ఇంకా బచ్చలాకు పచ్చడి చేసేసుకుందామని డిసైడ్ అయిపోయి బచ్చలాకు కోస్తున్నాను. ఇంకా చాలా ఆకుకూరలు ఉన్నాయి, గోంగూర, పాలకూర, పొన్నగంటి కూర, తోటకూర, ఇంకా చాలా ఆకుకూరలు ఉన్నాయి. నేను మాత్రం హార్వెస్ట్ చేసినప్పుడల్లా ఒక ఆకుకూర మాత్రమే కోస్తున్నాను. ఎందుకంటే మనం పండించుకుని అన్నీ ఒకేసారి కోసి హార్వెస్ట్ వీడియోస్ కోసం నేను ఇన్ని పండించేస్తున్నానని చూపించడం కోసం హార్వెస్ట్ చేయకుండా నేను మాత్రం చక్కగా నాకు కావాల్సిన వరకే హార్వెస్ట్ చేస్తున్నాను. హార్వెస్ట్ చేసినప్పుడు మీకు వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఇంకా ఇది చాలా పాట్స్లో ఉంది మన బచ్చలాకు. ఇంకా మా వారు కొమ్మలతో కట్ చేసేసారు. ఎలాగో ఆకులు కోసాక ట్రిమ్ చేసేయాలి కదా అని చెప్పి ఇంకా కొమ్మలతో కట్ చేసేసారు. ఇంకా పైన కూడా టెర్రస్ మీద చాలా ఎండగా ఉంది. ఇంకా కిందకి వెళ్ళి ఒకేసారి ప్రశాంతంగా కూర్చుని మొత్తం చేసుకుని ఎమ్మి ఎమ్మి పచ్చడి చేసుకుంటాను అనమాట. ఇదిగోండి మన పింక్ తోటకూర, అమ్మ దగ్గర నుంచి సీడ్స్ తెచ్చుకున్నాను. ఇంకా మన ఇందాక చూసిందేమో పింక్ తీగ బచ్చలి,
ఇదేమో గ్రీన్ తీగ బచ్చలి. ఇంకా అక్కడ ఇంకొక మొక్క ఉంది చూడండి, అదేమో
కొండపిండి ఆకు అనమాట. అది హెల్త్కి మంచిది, అందులో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. చూడండి ఇంకా తోటకూర ఉంది, పొన్నగంటి కూర ఉంది, ఇంగ్లీష్ బచ్చలి ఉంది, అదే సిలోన్ బచ్చలి. ఇంకా మా బుజ్జి బీరకాయ, మా ఈ సీజన్లో ఫస్ట్ బీరకాయ అనమాట. కాకపోతే నేను ఈసారి బీర మొక్కలు ఎక్కువ పెట్టలేదు, అదంతా ఒక్క పాదే. ఈసారి బీరకాయలు ఎక్కువ కాయించలేనేమో. ఇంకా వంకాయలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా చాలా పాట్స్లో ఉన్నాయి వంకాయలు. నేను ఈసారి వంకాయలు హార్వెస్ట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే వంకాయ కర్రీస్ తిని బాగా టేస్ట్ ఉన్నాయని వాటి టేస్ట్ ఆస్వాదిస్తున్నాం కదా. అలాగే వంకాయలతో ఊరగాయ పచ్చడి పడదామని ఫిక్స్ అయిపోయాను. ఈసారి ఎన్ని వంకాయలు వచ్చినా నేను హార్వెస్ట్ చేయను, అవి చక్కగా పండిపోయాక మంచిగా యమ్మీగా ఊరగాయ పచ్చడి పట్టేస్తాను. అదిగోండి మొక్క మొత్తం ఆల్రెడీ క్రాప్ అయిపోయింది. లాస్ట్ టైం హార్వెస్ట్లు బాగా వచ్చాయి ఈ వంగ మొక్కలకి. మళ్ళీ పూతతో ఫుల్గా ఉంది. ఇంకా ఈసారి పచ్చడి అన్నమాట. గోంగూర కూడా ఉంది. ఇది కూడా పచ్చడి పట్టడానికి ట్రై చేస్తాను ఒకేసారి కోసేసి. ఇదిగోండి మా హార్వెస్ట్. చాలా తక్కువ ఖర్చుతో ఎలాంటి క్లమ్జీనెస్ లేకుండా టెర్రస్ మీద ఈజీగా ఇష్టంగా పెంచుకునే మొక్కలకి చేసుకున్న హార్వెస్ట్ అది. చూడండి ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో నాకైతే. అదిగోండి మల్బరీ, ఇంకా చెప్పలేను అనమాట, అంత బాగుంటాయి ఆ టేస్ట్. ఇంకా మా బుజ్జి పుల్ల పుల్లని నారింజకాయలు, ఇంకా దొండకాయలు, ఇంకా మిర్చి, ఇదంతా ఒక 4 రోజులకు ఒకసారి 5 రోజులకు ఒకసారి చేసి హార్వెస్ట్. చక్కగా బయట నుంచి కూరగాయలు కొనుక్కోకుండా ఇలాగా మీరు కూడా చక్కగా పండించుకోండి. అదిగోండి బచ్చలాకు మొత్తం అంత వచ్చింది. నేను కిందకి వెళ్ళాక చక్కగా ఒలిచేసుకుంటాను. మీరు కూడా చక్కగా టెర్రస్ ఉన్నా, ఓ చిన్న ల్యాండ్ ఉన్నా కూడా, ప్లేస్ ఉన్నా కూడా చక్కగా ఫార్మింగ్ చేసుకోండి. తక్కువ ఖర్చుతో మీ ఫ్యామిలీని హెల్తీగా మీరే చేయగలరు, చేయొచ్చు కూడా. మనం బయట కొనుక్కునే ప్రతి వెజిటేబుల్ కెమికల్స్తో నిండిపోయి ఉంటుంది. మన వంతు కృషి మనం చేసి మన ఫ్యామిలీని హెల్తీగా ఉంచుకుందాం. మీరు కూడా చక్కగా ఫార్మింగ్ చేయండి టెర్రస్ మీద, మీ ఫ్యామిలీని హెల్తీగా చూసుకోండి. Thank you for watching. Happy gardening.